Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో వంట సోడా, ఈనో, బేకింగ్ పౌడర్ ఇలాంటివి ఏమీ లేకుండా ఐదే ఐదు నిమిషాల్లో దూది లాంటి మెత్తటి దోశలను ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ దోశలు అయితే చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ కోసమని ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. ఇలా రవ్వను వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉడికించిన అన్నాన్ని వేసుకోండి. ఈ దోశల కోసమని మిగిలిన అన్నాన్నైనా వేసుకోవచ్చండి, లేకపోతే అప్పటికప్పుడు వండిన అన్నాన్నైనా వేసుకోవచ్చు. అన్నం వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు పులిసిన పెరుగును వేసుకోండి. ఇలా పెరుగును వేసుకోవడం వలన దోశ టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. తర్వాత దీనిలో నీళ్ళేమీ వేసుకోకుండా ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత స్పూన్తో దీన్ని ఒకసారి అడుగు నుంచి కలపండి. ఇలా కలపడం వలన గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు పిండి పైన ఎయిర్ బబుల్స్ రావాలండి. ఇలా వస్తేనే దోశ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వెంటనే దోశల్ని వేసేసుకోవచ్చు. దీనిలో వంట సోడా, బేకింగ్ సోడా, ఈనో కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఫ్రెష్ పెరుగుని వేసుకున్నట్లయితే చిటికెడంతా వంట సోడాని వేసుకుని కలుపుకోండి. అప్పుడు దోశ అనేది మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ దోశల్ని వేసుకోవడానికి దోశల పెనాన్ని పెట్టి బాగా వేడి చేసుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకటి లేదా రెండు గరిటెలు వేసుకొని కొంచెం మందంగా స్ప్రెడ్ చేయండి. దోశ పైన పిండి ఉడికిన తర్వాత దీనిపైనుంచి ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా తిప్పుకొని దోశని కాల్చి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇదే పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
దోశల్ని వేసుకున్న తర్వాత మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చండి. ఒకవేళ చట్నీ కనుక లేకపోయినట్లయితే ఇంట్లో నిలవ పచ్చళ్ళు ఉంటాయి కదండి, వాటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. దోశలు అయితే చాలా బాగుంటాయి. ఈ దోశల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు గోధుమ రవ్వతో దోశల రెసిపీని చూద్దామండి. ఈ దోశలు చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దోశల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా దోశల రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఈ దోశల కోసమని ఒక బౌల్లో రెండు కప్పుల వరకు గోధుమ రవ్వని వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు చిక్కటి మజ్జిగను వేసుకోండి. ఇలా మజ్జిగను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మజ్జిగని రవ్వని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి మజ్జిగలో గోధుమ రవ్వని నలభై ఐదు నిమిషాలు నాననివ్వండి. నలభై ఐదు నిమిషాల తర్వాత గోధుమ రవ్వ చూసారు కదా, మజ్జిగ మొత్తాన్ని పీల్చేసుకొని బాగా నానిందండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని ఒక మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. రవ్వని గ్రైండ్ చేసుకున్న తర్వాత స్పూన్తో అడుగు నుండి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వని స్పూన్తో కలుపుకుంటూ రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో అర టీ స్పూన్ వంట సోడా వేసుకొని వంట సోడా పైన ఒక టీ స్పూన్ వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. పిండి చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఇప్పుడు దోశ వేసుకోవడానికి ప్యాన్ బాగా హీట్ చేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఒక గరిటెడు పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేయండి. చూసారు కదా, దోశ పైన హోల్స్ వస్తున్నాయి. ఇలా వస్తే దోశ మనకి చాలా సాఫ్ట్గా భలే ఉంటుందండి. ఈ దోశల్ని పలుచగా కూడా వేసుకోవచ్చు. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి రెండో వైపు కూడా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ దోశలు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ దోశల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశల్ని ఏ చట్నీతో కావాలనుకుంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.